నమస్తే, SR7TV న్యూస్కి స్వాగతం. నా పేరు స్వాతి. గ్రామాలను సుస్థిరమైన అభివృద్ధి లక్ష్యాలకు చేర్చడమే మా లక్ష్యం. బాల్య వివాహాలను నిర్మూలన చేస్తాం. బాల్య వివాహాలు జరగకుండా ప్రజలకు అవగాహన కల్పిస్తాం. గ్రామ సచివాలయాల సిబ్బంది. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మండల ప్రజా పరిషత్ సభా భవనంలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు స్థానీకరణ అనే అంశముపై మండల స్థాయి అధికారులు మరియు సర్పంచులు, సచివాలయ సిబ్బందికి 2 రోజుల శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా ఈఓపీఆర్డి బాపూజీ పట్నాయక్ మాట్లాడుతూ ప్రజలలో అసమానతలు పోగొట్టడం, పేదరికాన్ని రూపుమాపడం, బాల్య వివాహాలను నిర్మూలించడం, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడం, నాణ్యమైన విద్య, ఆర్థిక అభివృద్ధి, మౌలిక సదుపాయాలు కల్పించడం అనే అంశాలపై శిక్షణ ఇస్తూ గ్రామాలను సుస్థిరమైన అభివృద్ధి లక్ష్యాలను చేరుకునే విధంగా చేస్తామని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డి బాపూజీ పట్నాయక్, మండల స్థాయి అధికారులు, సర్పంచులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
Tea break 15 minutes. ఇవాళ సార్ చాలా 15 మినిట్స్ చాలా.
మేము మా గ్రామ పంచాయతీల్లో బాల్య వివాహాలు జరపనివ్వమని వాళ్ళ తల్లిదండ్రులకు, వారి బంధువులకు అందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి బాల్య వివాహాలు లేకుండా మా గ్రామ పంచాయతీని ఉంచగల ఆదర్శంగా ఉంచగలమని ప్రతిజ్ఞ చేస్తున్నాం. Thank you.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
రానప్పుడు మాకు రానప్పుడు రానని చెప్పాలా?
మరి అన్నమయ్య జిల్లా రామాపురం ఎంపీడీఓ గారి కార్యాలయం నందు మరి ఈరోజు 12, 13 తేదీలో 2 రోజుల శిక్షణా కార్యక్రమం సచివాలయ సిబ్బందికి అలాగే గ్రామ సర్పంచులకు మరి శిక్షణ ఇవ్వడం జరుగుతున్నది.
ఇవ్వండి సస్టైనబుల్ ఓపెన్ చేయండి. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ 9 9.
మరి ఈ శిక్షణ యొక్క విధి విధానాలు ఏంటి అనేది మన ఈఓఆర్డి గారితో సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మరి శిక్షణ యొక్క విధి విధానాలు ఏంటి మరి మీరు ఓకే రైట్, కానీ నేను పట్టుకుంటే చెప్పండి. Okay right.
ఈరోజు రేపు మన గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలో భాగంగా గ్రామ పంచాయతీ సుస్థిర లక్ష్యాలు మనం సాధించాలనే ఉద్దేశంతో మనకి 7 సుస్థిర లక్ష్యాలు ఉన్నాయి.
అంతే అంతే.
ఫస్ట్.
గ్రామ పంచాయతీలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు సాధించే మార్గాల్లో మనం సాధించవలసిన లక్ష్యాలు, అందుకొరకు నిర్ణయించుకునే అంశాలు, వీటి సాధనలో చేపట్టే నిర్వహణ విధానము, ఇండికేటర్ సూచనలు, జాతీయ స్థాయిలో మనకున్న సూచనలు, సాధనకు పాటించాల్సిన విధానం, స్థానిక స్థాయి సూచనల మేరకు సాధించాల్సిన పాటించిన విధానం, సూచనల నిర్ధారణ పనిచేయడానికి చేయవలసిన పనులు అనే కార్యక్రమం మీద మన గ్రామ పంచాయతీ మన సచివాలయ సిబ్బంది అందరికీ ఈరోజు శిక్షణ కార్యక్రమం ఇస్తున్నామండి. మొత్తం మనకి 9 అంశాల మీద శిక్షణ కార్యక్రమం ఉన్నది. దాంట్లో ఈరోజు 4 అంశాలు కంప్లీట్ చేసాం. మిగతా 5 అంశాలు రేపు మళ్ళీ ఒకసారి మళ్ళీ అంతా బ్రీఫింగ్ చేసుకుంటూ మిగతా 5 అంశాలు కూడా రేపు శిక్షణ కార్యక్రమం పూర్తి చేస్తాం. Thank you
sir. ఎంతవరకు పాటించుతున్నారు అనేది మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
అది మళ్ళీ మనకి దీని మీద మళ్ళీ ఒకటి సర్వే అనేది వస్తుంది. ఆ సర్వేలో మనం ఎన్ని టార్గెట్ అనుకున్నాము, ఎంత అచీవ్ అయినాము, దాన్ని బట్టి మార్కులు వస్తాయి మళ్ళీ మనకి. అది వస్తుంది.
సార్, దాదాపుగా గ్రామాలలో అభివృద్ధి పరంగా రోడ్లు కానీ మరి పారిశుద్ధ్య పరంగా కానీ చాలా సమస్యలు ఉన్నాయి సార్.
ఉన్నాయి.
దాదాపు 75 సంవత్సరాలు కావస్తుంది స్వాతంత్రం వచ్చి.
స్వాతంత్రం వచ్చి
మరి మన భారత ప్రధాని మాత్రం స్వచ్ఛతా హీనే సేవ ఏర్పాటు చేసి మరి గ్రామాలన్నీ కూడా మంచి అభివృద్ధి సాధించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అభివృద్ధి అనేటువంటిది ఎక్కడా కనపడలేదు సరిగా. మరి దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు అందుకోసమనే ఇప్పుడు ప్రతి గ్రామంలో ఉండే ఎస్డబ్ల్యూబీసీని ఆధునీకరించి దాన్ని మళ్ళీ వాడుకలోకి తీసుకొచ్చి గ్రామంలో చెత్తరహిత గ్రామాలుగా చేయాలనే ఉద్దేశంతో ఈ అభివృద్ధి ప్రణాళికలో దీంట్లో భాగంగా పెట్టుకున్నామండి. ఇది ఇప్పుడు మనం కూడా ఇప్పుడు నిన్న సీఎం గారు కూడా చెప్పారు, 2025 అక్టోబర్ 2 నాటికల్లా గ్రామ పంచాయతీలు ఎటువంటి చెత్తరహితం లేకుండా అన్ని ఎస్డబ్ల్యూబీసీలు వాడుకలోకి తెచ్చేసి పూర్తిగా ఫంక్షనింగ్ చేసేసి గ్రామాలు పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశామండి.
Okay okay, thank you, thank you.
Thank you.